Evening friends. మా ఊర్లో అయితే మెయిన్ చౌరస్తా ఇది. బస్ స్టాండ్ చౌరస్తాలో అయితే వినాయక మండపం ఏర్పాటైతే శరవేగంగా జరిగింది. అంటే ఇప్పటికైతే మండపం ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. అంటే అయి ఆల్మోస్ట్ సెట్ చేసిర్రు. దాదాపు గ్రామంలో ప్రతి వినాయక మండపాలు పెట్టే ప్రతి ఈ ఏర్పాట్లు అయితే మండపాల ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. దాదాపు ఇంకొక రోజే టైం ఉండడంతో దాదాపు బుకింగ్స్ ఎక్కడెక్కడ కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఈ ఈసారి మనం వెల్చాలో ఎన్ని వినాయకులు పెడతారు, ఎక్కడెక్కడ ఉందని అయితే ఒక చూసే ప్రయత్నం అయితే మీకు చేస్తా. ప్రస్తుతానికైతే మనం ఇది వెలిచాల బస్ స్టాండ్లో ఉన్న మెయిన్ చౌరస్తా. దాదాపు గ్రామంలోనే మొదటి గణపతిని ఇక్కడే పెడతారు, ఇక్కడే ప్రారంభించారట. ఇది మెయిన్. దాదాపు ఈ గత పది సంవత్సరాల నుంచి వినాయకుల సంఖ్య అయితే ఎక్కడ ఎక్కువ అవడం జరిగింది, వాడ వాడకు గల్లీ గల్లీకి. కానీ మెయిన్ చౌరస్తా మెయిన్ అయితే ఇక్కడే పెట్టేవారట. ఇది మెయిన్ సెంటర్. ఇదే చోట ఇంకొకటి ఏంటంటే వినాయక చవితి అయిపోయిన తర్వాత ఇక్కడ అమ్మవారి దుర్గాదేవిని పెడతారు. ఇది వినాయక వినాయక మండపాల యొక్క సిచ్యువేషన్ గ్రామంలో అయితే కొనసాగుతుంది. వర్క్లు అయితే ప్రారంభం. దాదాపు ప్రతి ఒక్క సెట్ దగ్గర అయితే ప్రతి ఒక్కరు కూడా తమ గణపతుల సెట్ల నిర్మాణంలో ప్రతి ఒక్కరు పాలు పంచుకుంటారు. ప్రతి గల్లీ గల్లీకి అయితే ఎక్కడెక్కడైతే మండపాలు ఉన్నాయో అక్కడక్కడైతే మండపాలు అయితే నిర్మాణం అయితే కొనసాగుతుందని చెప్పచ్చు. మనం చూస్తున్నాం ఈ మెయిన్ చౌరస్తాలో ఉన్న బస్ స్టాండ్లో ఉన్న వినాయక మండపం ఇది. దాదాపు షెడ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఒక ఎల్లుండి అంటే దాదాపు ఈరోజు ఫిఫ్త్ సిక్స్త్ రేపు గ్యాప్, ఎల్లుండి సెవెంత్ సెవెంత్ రోజు అయితే ఆ రోజు వినాయక చవితి కాబట్టి ఆ రోజుకైతే ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. షెడ్ నిర్మాణం అయిపోయింది, కవర్లు కప్పి దీన్ని నీట్గా డెకరేట్ చేసే అవకాశం బహుశా రేపు లేదా ఎల్లుండి చేస్తారు కావచ్చు. ఇదైతే కొనసాగుతుంది. దాదాపు మన గ్రామంలో ఉన్న ప్రతి మండపాన్ని అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడైతే చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే మనం చౌరస్తాలో అయితే ఉంది. ఇది మనం చూపి మీకు బస్ స్టాండ్ చౌరస్తా అయితే చూపిస్తున్నాం. క్లైమేట్స్తో చాలా గత వారం రోజులు వస్తుంది వర్షాలు కొట్టి కొట్టి వెదర్ అంతా ఒక విధమైన ఉన్న వెదర్ ఇప్పుడైతే కూల్గా అయిపోయింది. వర్షం అయితే వెలిసింది, చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. మళ్ళీ వినాయకులు స్టార్ట్ అయితే వినాయక చవితి ప్రారంభమైతే వర్షాలు కొట్టే అవకాశం ఉంటుంది కావచ్చు, బహుశా చూడాలి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ వెలిచాల గ్రామంలో మెయిన్ చౌరస్తా వెలిచాల బస్ స్టాండ్లో ఉన్న వినాయక మండపాన్ని అయితే మీకు ఎక్స్క్లూజివ్గా చూపించే ప్రయత్నం చేశాను. మీకు దాదాపు అన్ని వినాయకులు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క వినాయకుడిని కవర్ చేసే ప్రయత్నం చేస్తాను. అందరికీ thank you thank you for watching. ఇది మన వెలిచాల బస్ స్టాండ్ నుంచి ఎక్స్క్లూజివ్గా మీ అందరి కోసం అయితే అందిస్తున్న వీడియో ఇది. Thanks for watching friends. అందరికీ have a nice day, good night. మీకు ఇందాక చెప్పడం మర్చిపోయినా ఫ్రెండ్స్, మనకు చౌరస్తాలో ఇంకొక విషయం ఏంటంటే రోడ్ కన్స్ట్రక్షన్స్ నడుస్తుంది. రోడ్ వెడల్పు అయితే మీకు రాళ్ళు రాళ్ళు ఉన్నది, వర్క్ నడుతుంది, నేను మర్చిపోయానని చెప్పడం. ఇది అండర్ అండర్ గ్రౌండ్ వర్క్ అయితే నడుస్తుంది, మనకు ఇబ్బంది లేకుండా గ్రామంలో. ఇది మనకు డబల్ రోడ్ అయితే ఒక గట్టుబుతుకూరు వరకు ఈ రోడ్ అయితే వర్క్ ప్రారంభమైంది. బహుశా ఇంకా పెరిగి ఈ వర్షాలు వెలిసిన అనంతరం అయితే వర్క్ స్టార్ట్ అయ్యి పూర్తి స్థాయిలో వర్క్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఒక కిలోమీటర్ మేర వర్క్ అయితే చేసారని చెప్పచ్చు. ఇది మనం వెలిచాల గ్రామంలో జరుగుతున్న రోడ్ డెవలప్మెంట్ గురించి మీకు చెప్పడం జరుగుతుంది. Friends, okay, thank you for watching.